నరదిష్టికి నల్లరాయైనా పగులుతుంది అని అంటారు. నరదిష్టి, నరఘోష ఏ మనిషి మీదైతే ఉంటాయో వాళ్ళు అత్యంత దుష్ప్రభావాలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. చాలా ఇబ్బందులు పాలవుతూ ఉంటారు. నమస్తే అండి, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు ఈ చిన్న రెమెడీతో ఆ నరదిష్టిని, నరఘోషని ఎలా పోగొట్టుకోవాలి, ఈ గుమ్మడికాయని ఏ రోజున తెచ్చుకోవాలి, ఎలా కట్టుకోవాలి, ఏ రోజున కట్టుకోవాలి, ఇంటికి ఈ గుమ్మడికాయతో చేసుకునే రెమెడీ ఏంటి, మరి ఈ గుమ్మడికాయ పాడైపోతే మళ్ళీ ఎప్పుడు తీయాలి, ముఖ్యంగా ఈ గుమ్మడికాయని కడుతున్నప్పుడు మనం చెప్పుకోవాల్సిన సంకల్పం ఏంటి, ఆ నరదిష్టి నరఘోష చేత్తో తీసేసినట్టుగా పోవాలి అని అంటే చెప్పుకోవాల్సిన మంత్రం ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే నేను షేర్ చేస్తున్నానండి. మనందరం కూడా సహజంగా ప్రతి మనిషి కూడా ఈ నరదిష్టికి నరఘోషకి గురవుతూనే ఉంటాడు. అంటే మనం ఎదుగుతున్నా కూడా ఒకళ్ళు చూడలేరు. మన కుటుంబం ఎదుగుతున్నా, మనం ఏదైనా ఇంకొక పై మెట్టుకు ఎక్కుతున్నాము అంటే గనక వెనక్కి లాగే వాళ్ళే ఎక్కువ ఉంటూ ఉంటారు. అలాగే మనల్ని చూసి ఏడ్చే వాళ్ళు ఎక్కువ ఉంటూ ఉంటారు. అటువంటి వాళ్ళ దృష్టి అనేది మన మీద పడకుండా, ఆ నరదిష్టి అనేది మన కుటుంబం మీద, మన ఇంటి మీద లేకుండా ఉండటం కోసం ఈ గుమ్మడికాయతో ఈ చిన్న పరిష్కారం అనేది చేసుకోవచ్చండి. పూర్తి వీడియోని ఎక్కడ మిస్ చేయకుండా చూడండి. నేను ఇన్ఫర్మేషన్ అనేది మీ అందరికీ కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అలాగే ఛానల్ని మొదటిసారి విజిట్ చేసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నది బూడిద గుమ్మడికాయ అండి. ఇది మనం వంటల్లో వేసుకునేది కాదు, బూడిద గుమ్మడికాయ. ఇది అందరికీ తెలిసిందే. ఈ బూడిద గుమ్మడికాయతో ఈ నరదిష్టి నరఘోషకి ఒక నివారణ మార్గంగా ఈ బూడిద గుమ్మడికాయని కట్టుకుంటూ ఉంటాం. అయితే ముందుగా ఈ బూడిద గుమ్మడికాయని ఎప్పుడు తెచ్చుకోవాలి అని అంటే బుధవారం కానీ గురువారం, ఆదివారం ఇటువంటి రోజుల్లో ఈ గుమ్మడికాయని తెచ్చుకుంటారు. ముఖ్యంగా అమావాస్య, ఈ సంవత్సరంలో ఈ మాఘమాసం చివరి రోజైనా మనకి అమావాస్య ఆదివారం కూడా కలిసి వచ్చింది కాబట్టి మరింత విశేషమండి. ఆదివారం అమావాస్య అంటే ఇటువంటి నివారణ మార్గాలు ఏవి చేసుకున్నా కూడా చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఎటువంటి నరదిష్టి నరఘోష ఉన్నా కూడా మనకు అదంతా తొలగిపోతుందన్నమాట. కాబట్టి ఏ ఏ సమయాల్లో కట్టుకోవాలి అనేది ఇక్కడ నేను షేర్ చేస్తానండి. ముఖ్యంగా ఇటువంటి బూడిద గుమ్మడికాయనైతే నేను చెప్పిన రోజుల్లో తెచ్చుకొని ముందుగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు ఇది కట్టే రోజున ముఖ్యంగా ఆ గుమ్మడికాయను కూడా అలంకరించుకోవాలి. మనకి నరదిష్టి అనేది అందరికీ కూడా తగులుతూ ఉంటుంది కదా, ఆ నివారణ మార్గంగా కడుతున్నాం కాబట్టి ఇది కట్టేటప్పుడు కూడా మనం కూడా శుచిగా ఉండాలి. స్నానం చేసిన తర్వాత ఈ విధంగా ఆ గుమ్మడికాయని, బూడిద గుమ్మడికాయ అంటాం కదా, ఈ గుమ్మడికాయని తొడిమితో సహా కూడా కాయ మొత్తాన్ని కూడా పసుపు రాసుకోవాలి. ఎందుకనంటే ఎంత నిండుగా అలంకరిస్తామో బయట నుంచి వచ్చే వాళ్ళ వ్యక్తుల యొక్క కనుదృష్టి దీని మీద పడాలి. కాబట్టి ఈ గుమ్మడికాయని చాలా చక్కగా పసుపు రాసి మనం బొట్లతో నిండుగా అలంకరించుకోవాలి. మరి మార్చి 9వ తారీఖు సాయంత్రం 5:57 నుంచి కూడా మనకి ఈ అమావాస్య తిథి వచ్చేసి 10వ తారీఖు 3:30 నిమిషాల వరకు, 3:34 వరకు కూడా మధ్యాహ్నం మనకి అమావాస్య తిథి ఉంది. అయితే ఆదివారం ఉదయం కూడా అమావాస్య ఉంది కాబట్టి మనకి చేసేవాళ్ళు సూర్యాస్తమయం తర్వాత అయినా కట్టుకోవాలి, లేదా సూర్యోదయం వేళల్లో. మనకి ఆదివారం అమావాస్య సూర్యోదయం టైంకి ఉంది కాబట్టి అది చాలా విశేషమండి. అలాగే శనివారం రాత్రులు చేసుకుంటాం అనుకుంటే కనుక శనివారం సాయంత్రం నుంచే మీరు ఈ ఏర్పాట్లను చేసుకుని రాత్రికి ఈ గుమ్మడికాయని కట్టుకోవచ్చు.
ఆదివారం సూర్యోదయానికి టైంకి అమావాస్య ఉంది కాబట్టి అది మరింత విశిష్టత. కాబట్టి ఆదివారం కట్టాలి అనుకుంటే గనక మీరు మధ్యాహ్నం వేళలో కాకుండా ఆదివారం సూర్యోదయం కాకముందే కట్టుకోండి. అసలు నరదిష్టి వచ్చింది లేదా మన మీద నరఘోష ఉంది అని తెలుసుకోవాలనంటే ఇంట్లో సహజంగా కనబడేవి ఏంటంటే మనకి అనారోగ్యాలు ఎక్కువగా వస్తూ ఉండటం, డబ్బు ఖర్చు వృధాగా ఖర్చు అవ్వటం, అలాగే ఇంట్లో ఏదైనా వ్యాపారాలు కానీ నష్టం జరగటం, అలాగే ఎన్ని ఫెసిలిటీస్ ఇంట్లో ఉన్నా కూడా ఏదో ఒక రకంగా చికాకులుగా ఉండటం, మనశ్శాంతి లేకుండా ఉండటం, హెల్త్ సరిగా లేకపోవటం కానీ, తలనొప్పి, ఇటువంటివన్నీ కూడా అంటే ఏదైనా పని మొదలు పెడితే వాటిల్లో ఆలస్యం జరగటం, కష్టానికి తగ్గ ప్రతిఫలం లేకపోవటం, ఇటువంటివన్నీ కూడా నరఘోషగా నరదిష్టిగా చెప్తాం. పిల్లలకి దిష్టి తగిలిందని ఎలా చెప్తామంటే వాళ్ళు నిద్రల్లో ఉలిక్కి పడటం, కారణం లేకుండా ఏడవటం, ఎప్పుడూ కూడా ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు పిల్లలు, లేదా వాళ్ళు మంచిగా చదివే పిల్లలు కూడా సరిగా చదవకపోవటం, ఇటువంటివన్నీ కూడా వాళ్ళకి దిష్టి తగిలిందని గుర్తుగా చెప్పుకోవచ్చు. ఇలాంటివన్నీ కూడా మనం నివారణ చేసుకోవాలి అని అంటే ఈ చిన్న రెమెడీని పాటించాలి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకోవడానికి మనం ఎన్నో పరిష్కారాలను చేసుకుంటూ ఉంటాం చిన్న చిన్న ఇంట్లో ఉండే వస్తువులతో. అసలు ముందు ఇంట్లోకే ఆ నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉండాలి అని అంటే మనం ఇంటి దగ్గర అంటే ఇంటి బయట పెట్టుకునే ఈ గుమ్మడికాయే మెయిన్ పరిష్కారం అనమాట. కాబట్టి ఈ గుమ్మడికాయని పసుపు రాసిన తర్వాత ఈ విధంగా బొట్లు పెట్టి ఇక్కడ మీరు స్వస్తిక్ మార్క్ వేసుకోవచ్చు, ఓం అనైనా రాసుకోవచ్చు, లేదా గుమ్మడికాయ అంతా కూడా బొట్లు కూడా పెట్టుకోవచ్చు. నేను చెప్పాను కదండి, బయట నుంచి వచ్చే వాళ్ళ వ్యక్తుల దృష్టి ఈ గుమ్మడికాయ మీదే పడాలన్నమాట. అంత నిండుగా గుమ్మడికాయని మీకు వచ్చినట్టుగా అయితే అలంకరించండి. నరదిష్టి అని ఎందుకని అంటాము అని అంటే ఎవరైనా ఒక వ్యక్తులు వచ్చి మన ఇంటికి మనల్ని వక్ర దృష్టితో చూసినప్పుడు, అంటే ఈర్ష్య అసూయలతో చూడటం కానీ, మనం ఏదైనా ఎదిగామని చెప్పి ఏడవటం కానీ, లేదా మన దగ్గర డబ్బు కానీ ఏదైనా ఎక్కువ ఉన్నప్పుడు కానీ, ఇంట్లో తరచూ శుభకార్యాలు జరుగుతున్నా వీళ్ళు ఏదో ఎదిగిపోయారని కానీ మనం చూసి ఏడుస్తూ ఉంటారు. అటువంటప్పుడు మన ఇంట్లో ఏదైతే నెగిటివ్గా జరుగుతూ ఉంటాయో అప్పుడు ఈ నరదిష్టి తగిలింది అని అంటాం. అంటే వాళ్ళ చెడు దృష్టి మన మీద పడింది అని అర్థం. అందుకని చెప్పి ఆ చెడు దృష్టి మన మీద తగలకుండా ఉండాలి అంటే ఇటువంటి గుమ్మడికాయని అనేది ద్వారానికి బయట అంటే ఇంటి బయట అనేది ఈ గుమ్మడికాయని కట్టుకోవాలి. ఈ గుమ్మడికాయని ఎందుకు కడతారు అని అంటే మన మీద పడి ఏడ్చేవాళ్ళు కానీ, లేదా ఈర్ష్య అసూయలతో చెడుగా చూసేవారు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దృష్టి అంతా కూడా ఈ గుమ్మడికాయ లాక్కుంటుందిట. అటువంటప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ ఏది కూడా మన ఇంట్లోకి రాదని, ఆ నరదిష్టి అనేది ఇక మనకి తగలకుండా ఆ దిష్టి అంతా కూడా ఈ గుమ్మడికాయ పీల్చుకుంటుందిట. అందుకనే గుమ్మానికి బయట వైపు అంటే సింహద్వారానికి మెయిన్ వైపు ఉట్టిలో పెట్టి ఇలా అలంకరించుకున్న గుమ్మడికాయని ఉట్టి మీద పెట్టి అక్కడ ఒక మేక కానీ కొక్కానికి కానీ ఈ గుమ్మడికాయని కడుతూ ఉంటారు. మరి ఈ గుమ్మడికాయని ఎవరు కట్టచ్చు అని అంటే ఇంటి యజమాని మగవారు ఎవరైతే ఉంటారో వాళ్ళు కడితే చాలా మంచిది. వాళ్ళకు కుదరని పక్షంలో ఆడవారైనా కట్టుకోవచ్చు. ఇలా గుమ్మడికాయని కట్టడం వల్ల ఎవరు ఎటువంటి నరదిష్టి పెట్టినా కూడా ఆ దిష్టి ఏది కూడా మనకి తగలకుండా ఈ గుమ్మడికాయ పీల్చుకోవడం వల్ల పిల్లలు ఆరోగ్యంగా ఉండటం, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా బయటకు వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది.
అయితే ఈ బూడిద గుమ్మడికాయతో నరదిష్టిని పోగొట్టుకోవడం అనేది ఎప్పటి నుంచో ఉన్న ఆచారం కాబట్టి మనం ఇది చాలా పవిత్రంగా భావించవచ్చు, అందరం కూడా చేసుకోవచ్చు. చాలామంది ఇంట్లో గృహప్రవేశాలు జరుగుతున్నప్పుడు కూడా ముందుగానే ఆ ఇంటికి దిష్టి తగలకుండా ఇలా కడుతూ ఉంటారు. అలా కట్టే ముందు తప్పనిసరిగా కూడా ఈ విధంగా ధూపం చూపించాలి. మన ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ పోవడం కోసం ఇంటికిలో ఎక్కువగా ధూపం వేస్తూ ఉండాలి. సాంబ్రాణి ధూపం కానీ ఇప్పుడు మన కప్స్ మోడల్ కూడా దొరుకుతున్నాయి కదా, అటువంటి వాటిలో కానీ ధూపం వేయాలి. ఇక్కడ ఈ బూడిద గుమ్మడి కూడా ధూపం చూపించడమే కాకుండా ఈ ధూపాన్ని ఇల్లు మొత్తం కూడా ఒకసారి ఇది కట్టే ముందు ఇల్లు మొత్తాన్ని కూడా ఆ ధూపంతో చూపించాలి. అలాగే ఈ కుదిరిన వాళ్ళైతే కనుక అమావాస్య రోజు కడుతున్న వాళ్ళైతే చాలామంది అమావాస్య లక్ష్మీదేవి పూజలు చేస్తూ ఉంటారు. ఆ పూజ రూమ్ దగ్గర కానీ పూజ దగ్గరే కూర్చొని ఈ బూడిద గుమ్మడికాయని ఈ విధంగా అలంకరించి అమ్మవారికి ధూపం చూపించిన తర్వాత ఈ బూడిద గుమ్మడికాయ కూడా ధూపం చూపించి అప్పుడు పూజ దగ్గర పెట్టిన ఈ గుమ్మడికాయని తీసుకెళ్ళి మనం బయట అయితే కట్టుకోవచ్చు. అయితే ఇక్కడ కట్టుకునేటప్పుడు కూడా ఒక మంత్రం అనేది ఉంటుంది. ఇది మీకు ఇంట్రెస్ట్ అయితే కనుక ఈ మంత్రం చదువుకుంటూ కట్టుకోండి. అస్మిన్ గృహే సర్వదోషాది నివృత్త్యర్థం సర్వకామ ఫల సిద్ధ్యర్థం నరదిష్టి దోషాది నివృత్త్యర్థం ఇదం శుభస్థలే కూష్మాండ బంధనం కరిష్యే. అంటే ఇప్పుడు మేమున్న గృహం ఏదైతే ఉందో దాంట్లో ఎటువంటి దోషాలన్నీ కూడా పోవాలి, అలాగే ఏ కోరికలన్నా కూడా కోరుకుంటే జరగాలి, ఎటువంటి నరదిష్టి దోషాలు ఉన్నా కూడా పోవాలి. ఇప్పుడు ఇదం శుభస్థలే అంటే ఇప్పుడు మేమున్న ఇల్లు వచ్చేసి అదంతా జరగాలి, మంచిగా ఉండాలి అని కోరుకుంటూ కూడా కూష్మాండ బంధనం కరిష్యే అంటే ఈ కూష్మాండం అంటే ఈ బూడిద గుమ్మడికాయ కాబట్టి ఈ బూడిద గుమ్మడికాయని కట్టుకుంటున్నాను అని చెప్పి సంకల్పం చెప్పుకొని మనం ఈ బూడిద గుమ్మడికాయని కట్టుకుంటే చాలా మంచిది. అలాగే కుదిరిన వాళ్ళు పూజల దగ్గర పెట్టినప్పుడు కూడా పూర్వద్వారం బంధాం బందీం, దక్షిణ ద్వారం బంధాం బందీం, పశ్చిమ ద్వారం బంధాం బందీం, ఉత్తర ద్వారం బంధాం బందీం అంటే నాలుగు వైపులు కూడా మన ఇంటి వైపు నుంచి నాలుగు దిక్కుల వైపు నుంచి కూడా ఎటువంటి నరదిష్టి రాకూడదు అని చెప్పి ఈ కూష్మాండం ఏదైతే బురద గుమ్మడికాయ ఉందో నమస్కారం చేసుకొని మనం బయట కట్టుకుంటున్నాం అనమాట. ప్రతి అమావాస్యకి మార్చుకోవచ్చు. అందులో ఈసారి ఆదివారం అమావాస్య ఎంతో విశిష్టత. శనివారం రాత్రులు కట్టుకోవాలనుకున్నప్పుడు శనివారం కట్టుకోండి, లేదా ఆదివారం సూర్యోదయానికి కూడా అమావాస్య తిథి అనేది ఉండటం విశిష్టత కాబట్టి ఆదివారం కలిసి రావడం అమావాస్య అనేది ఈ పరిష్కారం అనేది తప్పనిసరిగా అందరూ కూడా చేసుకోండి. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా ఇంట్లో రాగదన్నమాట. కొంతమంది ఇళ్లల్లో ఈ కూష్మాండం అంటే ఈ గుమ్మడికాయ ఏదైతే ఉందో వారానికి 15 రోజులకు ఒకసారి తొందరగా కుళ్ళిపోవటం కానీ దాంట్లోంచి నీరు కారటం కానీ జరుగుతుంది. అలా జరిగింది అని అంటే వాళ్ళ ఇంటికి ఎక్కువ నరదిష్టి నరఘోష ఉందని అర్థం. కాబట్టి అటువంటి వాళ్ళు ఎప్పుడైతే అది పాడైపోతుందో అది వెంటనే మార్చేసుకుని మళ్ళీ కొత్తది అయితే కట్టుకోండి. ఇదండి బూడిద గుమ్మడికాయతో నరదిష్టి నరఘోషకి నివారణ చేసుకునే మార్గం. I hope information నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.